Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సంక్రాంతి పండగ సందర్భంగా కరకరలాడే సకినాలు. ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈ వీడియోను ఒక్కసారి చూస్తే చాలండి, అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేకుండా ఎన్నో ఏండ్ల నుంచి చేసిన ఎక్స్పీరియన్స్తో చేసినట్టే కరకరలాడుతూ ఎంతో టేస్టీగా సకినాలు వస్తాయి. ప్రతిదీ కొలతలు టిప్స్తో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ఈ సకినాలను ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. సకినాలు చేయడం కోసం ముందు రోజు ఒక మిక్సింగ్ బౌల్లోకి గ్లాస్తో కానీ కప్పుతో కానీ ఇలా మూడు గ్లాసుల నిండా రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యంతో చేస్తేనే సకినాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మూడు గ్లాసుల రేషన్ బియ్యాన్ని బౌల్లోకి వేసి సుమారుగా నాలుగు ఐదు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగితేనే సకినాలు తెల్లగా మల్లెపువ్వులాగా వస్తాయి. ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఈ బౌల్ నిండా ఫ్రెష్ వాటర్ పోసి సుమారుగా ఓవర్ నైట్, అంటే టైం ప్రకారం చెప్పాలంటే పన్నెండు గంటల పాటైనా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మనం పడుకునే ముందు నైట్ పది గంటల ప్రాంతంలో ఇలా నానబెట్టుకుంటే నెక్స్ట్ డే పది పదకొండు గంటలకు మనము సకినాల ప్రాసెస్ను కంటిన్యూ చేయొచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ అండి సుమారు పది పదకొండు గంటల ప్రాంతంలో బియ్యాన్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాటర్ను మార్చుకుంటూ కడిగి పెట్టండి. తర్వాత ఒక బౌల్ పెట్టేసి దానిపైన ఇలాంటి స్టెయినర్ను పెట్టుకొని కాటన్ క్లాత్ను వేయండి. ఇప్పుడు మనము పూర్తిగా వంపేసిన బియ్యాన్ని ఇందులోకి వేసి జస్ట్ ఒక పది నిమిషాలు మాత్రమే అలా వదిలేయండి. ఎక్కువ సమయం ఉంచకూడదు. జస్ట్ పది నిమిషాలు వదిలేస్తే చూడండి వాటర్ పూర్తిగా మనకు బియ్యంలోని వాటరు ఈ బౌల్లోకి వచ్చేస్తాయి. ఇలా వాటర్ పోయేంత మాత్రమే టెన్ మినిట్స్ ఉంచాలి. టెన్ మినిట్స్ తర్వాత నేలపైన ఇలాంటి కాటన్ క్లాత్ను పరుచుకొని బియ్యాన్ని ఆరబెట్టాలి. బియ్యం త్వరగా ఆరిపోవాలని ఫ్యాన్ గాలి కింద కానీ ఎండలో కానీ అలా మాత్రం ఆరబెట్టద్దండి, నార్మల్గానే ఆరబెట్టుకోండి. జస్ట్ ఈ బియ్యంలోని తడిపోయేంత మాత్రమే ఆరబెట్టుకోవాలి, అంటే పది నిమిషాలు మాత్రమే ఆరబెట్టండి. బియ్యంలోని తడిపోయి కొంచెం మెత్త మెత్తగా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత సన్నగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మిల్లుకే పట్టించుకోవాలండి. నేను ఇక్కడ వన్ కేజీ రైసే కాబట్టి నేనైతే ఇక్కడ మిక్సీలోనే గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన దాన్ని కంపల్సరీగా జల్లెడతో జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత మిగిలిన రవ్వ రవ్వ నూక నూక వస్తుంది కదా, దానిని మిక్సీ జార్లోకి వేసుకుంటూ మళ్ళీ గ్రైండ్ చేయండి. చూడండి, మనం ప్రతిసారి జల్లించినప్పుడల్లా పిండిని అదిమి పెట్టాలి, దానిపైన తడి కాటన్ క్లాత్ను పరుస్తూ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మనం నెక్స్ట్ బ్యాచ్ గ్రైండ్ చేసేలోపు ఈ పిండి ఆరిపోతుంది కాబట్టి పూర్తి బియ్యం గ్రైండ్ చేసే వరకు ఎప్పటికప్పుడు ఈ పిండి పైన తడి కాటన్ క్లాత్తో కవర్ చేస్తూ ఉండాలి. పిండి అంతా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా తడి కాటన్ క్లాత్ను పూర్తిగా కప్పి పక్కన పెట్టేసి మరొక బౌల్లోకి మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి, అంటే మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు నువ్వులను బౌల్లోకి వేసి ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ను మార్చుకుంటూ ఇందులో ఏమైనా ఇసుక, డస్ట్ అలాంటిది ఉంటే గాలించుకోవాలి. ఈ గాలించుకున్న నువ్వులను ఇలా స్టెయినర్లో వేసి వాటర్ పూర్తిగా వెళ్ళిపోయే వరకు పక్కన పెట్టేయండి. ఈలోపు మనము పక్కన పెట్టిన పిండిని ఓసారి ఇలా కొంచెం విడివిడిగా చేసుకోండి. చూడండి, పిండి ఇలా తడి ఆరకుండా చూసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి బౌల్లోకి ఈ పిండిని మార్చుకోండి, ఎందుకంటే మనము నువ్వులు అవన్నీ కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇలా బౌల్లోకి మార్చుకున్న ఈ తడి పిండిలోకి ముందుగానే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వామును నీళ్ళతో కడిగి ఇలా గాలించుకొని స్టెయినర్లో వేసుకున్నానండి. ఈ గాలించుకున్న ఒక టేబుల్ స్పూన్ వామును ఇందులోకి వేసుకోండి. ఇందులోకి వాము ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం గాలించి స్టెయినర్లో వేసుకున్న ఒక గ్లాస్ నువ్వులను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ వైజ్గా చెప్పాలంటే నాలుగు కేజీల బియ్యం తీసుకుంటే ఒక కేజీ నువ్వులు తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. గ్లాస్ వైజ్గా చెప్పాలంటే మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు నువ్వులు తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు చెంచాల సాల్ట్ వేసుకోండి. సకినాల్లోకి ఎప్పుడైనా సాల్ట్ చాలా చాలా తక్కువగా పడుతుందనే విషయం గుర్తుంచుకోండి. కాబట్టి ఒక కేజీ బియ్యానికి ఈ రెండు చెంచాల సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. మనం వేసిన నువ్వులు, వాము, సాల్ట్ పూర్తిగా ఈ బియ్యం పిండిలో కలిసేలా చక్కగా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ కూడా మెజర్మెంట్తో చూపిస్తున్నాను. మనం ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ నిండుగా నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో సకినాల వీడియోను షేర్ చేశాను. సకినాలు పొయ్యరాని వారి కోసం ఒక టిప్తో షేర్ చేశాను. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అయింది. దానికి ఒకరు నన్ను కమెంట్లో అడిగారండి, మీరు వాటర్ కొలత చూపిస్తే కూడా బాగుంటుంది మాకు తెలియని వారి కోసమని. అందుకే నేను ఇక్కడ వాటర్ కొలత కూడా చూపిస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఇలా జారుడుగా మెత్తగా తడుపుకోవాలి. అలా అయితేనే మనకు సకినాలు పోయడానికి ఈజీగా ఉంటుంది. నువ్వులు చూసారా ఎలా కనిపిస్తున్నాయో? కాబట్టి ఖచ్చితంగా నువ్వులు ఎక్కువగా ఉంటేనే సకినాలకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నాలుగు కేజీల బియ్యం తీసుకుంటే ఒక కేజీ వరకు నువ్వులను వేసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇలా పిండిని మరొక బౌల్లోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ నేలపైన కాటన్ క్లాత్, అది కూడా మందంగా ఉన్న కాటన్ క్లాత్ను పరుచుకోవాలి. మొదటైతే మేము సకినాలు స్టార్ట్ చేసే ముందు గౌరమ్మని చేసి సకినాలను స్టార్ట్ చేస్తామండి. మరి మీరు ఎలా చేస్తారో కూడా నాకు కమెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇలా గౌరమ్మను మొదట కాటన్ క్లాత్ పైన పెట్టి దానికి ఒక నాలుగు కుంకుమ బొట్లు, ఒక పసుపు బొట్టు పెడతాము. ఇలా గౌరమ్మను మధ్యలో పెట్టి చుట్టూరుగా సకినాలాగా వేస్తాము. ఇలా గౌరమ్మతో సకినాలను స్టార్ట్ చేసిన తర్వాతనే మిగతా సకినాలను మేము కంటిన్యూ చేస్తాము. తర్వాత మిగతా సకినాలను కూడా ఇదే మాదిరిగా వేసుకోవాలి. అయితే నాకు సకినాలు పోయడం సరిగ్గా రాదండి, రీసెంట్గా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అయితే కొంతమంది అయితే చాలా పర్ఫెక్ట్గా సన్నగా మెలికలు మెలికలుగా వేస్తుంటారు.
నాకైతే అస్సలు రాదు, చెప్తున్నాను కదండి. ఈ మధ్యలో ఇలా నేర్చుకున్న సకినాలను మీతో షేర్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నాకు సకినాలు ఈ మాత్రం కూడా పోయడం రాదండి. అలాంటి వారి కోసం నేను సకినాలను చాలా ఈజీగా ఇలా చేతి సహాయంతో కాకుండా పాల ప్యాకెట్లో వేసి సకినాలు పోయడం అనే వీడియోను నేను షేర్ చేశాను. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. అయితే ప్రతిసారి నేను పాల ప్యాకెట్ సహాయంతో సకినాలు వేస్తానండి. అయితే అలా వేస్తూ పోయినా కొద్దీ నాకు సకినాలు పోయడం రాదు అనుకొని ఈసారి నేను ఖచ్చితంగా కొద్దిగా ట్రై చేసి మీతో షేర్ చేస్తున్నాను. అయితే వేయడం సరిగ్గా రాకున్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి నాకు కమెంట్లో తప్పకుండా షేర్ చేస్తారు పర్ఫెక్ట్గా వచ్చాయని. చూడండి, సకినాలు కంప్లీట్గా కాటన్ క్లాత్ అన్నీ వేసిన తర్వాతనే స్టవ్ పైన వెడల్పాటి బాండి పెట్టుకొని ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా వేసిన గౌరమ్మను ఇలా జలిగంట సహాయంతో తీసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయండి. ఈ డీప్ ఫ్రై చేసిన గౌరమ్మను ఏదైనా ఆవుకు కానీ లేదా చెట్లల్లో వేసేయండి. సకినాన్ని మనమే తినేయొచ్చు, మధ్యలో ఉన్న గౌరమ్మని చెప్తున్నానండి. ఇలా గౌరమ్మను డీప్ ఫ్రై చేసిన తర్వాత మిగతా సకినాలను ఆయిల్లో పట్టినని వేస్తూ డీప్ ఫ్రై చేయండి. అయితే ఇక్కడ ఇంకో టిప్ చెప్పడం మర్చిపోయాను. సకినాలు వేసిన వెంటనే డీప్ ఫ్రై చేయొద్దండి. అవి కొద్దిగా ఆరిన తర్వాతనే ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే సకినాలు కరకరలాడుతూ వస్తాయి. సకినాలు తీయడానికి ఇలాంటి సన్నగా ఫ్లాట్గా ఉన్న ప్లేట్ సహాయంతో తీయండి, చాలా ఈజీగా వస్తాయి. సకినాలు ఆయిల్లో పట్టినని వేసిన తర్వాత కొద్దిగా బబుల్స్ క్లియర్ అయిన తర్వాత ఇలా పుల్ల సహాయంతో కానీ జలిగంట సహాయంతో మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత పూర్తిగా బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేయాలి. సకినాలను ఎప్పుడైనా డార్క్ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీయద్దండి. వైట్గా ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీయాలి. లేదంటే చల్లారిన తర్వాత మనం వేసిన లోపల ఉన్న నువ్వులు మాడిపోతాయి. కాబట్టి కొంచెం ఇలా జలిగంటకు పుల్లకు క్రిస్పీగా తగిలినప్పుడు ఆయిల్లోంచి తీసేయండి. ఇలా పుల్ల సహాయంతో తీస్తే ఆయిల్ అస్సలు రాకుండా ఉంటుంది. చూడండి, అస్సలు ఆయిల్ పట్టకుండా సకినాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అసలు యాక్చువల్గా సకినాలకు అస్సలు ఆయిల్ పట్టదండి. ఎన్ని కేజీల సకినాలైనా చాలా తక్కువ నూనెలో చేసేసుకోవచ్చు. చూసారు కదండి ట్రెడిషనల్ రెసిపీ సంక్రాంతి స్పెషల్ సకినాలు. నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్తో ఫస్ట్ టైం చేసేవారికి కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా పక్కాగా కుదిరి తీరుతాయండి. మరి నోట్లో వేస్తే అంత కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే ఈ సకినాలను మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.